మా ప్రాణం ఉన్నంత వరకు ఈ పార్టీని కాపాడేదానికి మా కుటుంబ సభ్యులు మేమందరం మీ వెంట ఉంటాం కూడా. మరి ఎమ్మెల్యే గారు కూడా, ఆయన కూడా కొద్దిగా ఆయన మనిషి మంచివాడే, కానీ ఆయన కొంతమంది పక్కదారి పట్టించారు. ఆయన కూడా వాస్తవులు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి డోకా ఉండదు. మరి నాకు తెలిసినంత వరకు నేను 6 సార్లు పోటీ చేసిన నాకు కూడా కష్టపడినంత రీతిలో ఇక్కడ మన నాయకులు, కార్యకర్తలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోసం మనం కష్టపడ్డాం. ఆయన్ని అఖండమైన మెజార్టీతో గెలిపించాం. ఇది నగ్న సత్యం. ఇది ఆ రోజు మన నియోజకవర్గానికి వచ్చిన ప్రతి ఒక్క అబ్జర్వర్లు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ ఎట్లా కష్టపడామనేది కూడా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకోవడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని టైం బాగాలేనప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. మనము ఆదోనిలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంటే, పార్టీ అంటే పిచ్చి, పార్టీ అంటే ఇంటి పని విడిచిపెట్టి కూడా చేసే కార్యకర్తలు ఉన్నారు. చాలా మంది కార్యకర్తలు వాళ్ళ తండ్రులు కూడా నా సమకాలికులు వాళ్ళందరూ చనిపోతే కూడా వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు పార్టీకి అంకిత భావంతో మాకి, మా కుటుంబానికి, ఈ పార్టీకి మాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా మా ప్రాణం ఉన్నంత వరకు ఈ పార్టీని కాపాడేదానికి మా కుటుంబ సభ్యులు మేమందరం మీ వెంట ఉంటాం. అదేవిధంగా రాష్ట్ర పార్టీ కానీ, జిల్లా పార్టీ కానీ అందరూ కూడా, ఎంపీ గారు కానీ ప్రతి ఒక్కరు మన వెంట ఉంటారు. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు. అందరికీ గౌరవం వస్తుంది. అందరికీ మీ యొక్క గ్రామంలో కానీ వార్డులో కానీ మీరు చెప్తే మీకు గౌరవం వచ్చే రకంగా అధిష్టానం తీసుకుంటారు. తొందరలోనే ఆ శుభవార్త కూడా వింటాం. ఇప్పటికే కొన్ని కొన్ని వస్తున్నాయి. ఎవరు అధైర్యపడద్దండి, ఎవరు అధైర్యపడద్దండి. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఉన్నన్ని రోజులు ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి డోకా ఉండదు. బయట ఎవరు ఏమి మాట్లాడినా, ఎవరు మాట్లాడినా నమ్మొద్దండి. మనకి మంచి రోజులు వస్తున్నాయి, వస్తాయి. దయచేసి నేను అందరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎంతమంది నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించి అందరు కూడా పైకి తీసుకొచ్చాం. ఈ రోజు మీరు అందరు కూడా ఏకం కాండి, అందరు కలండి, అందరు కలుస్తాం, పార్టీని నిలబెట్టుకుందాం. భవిష్యత్తులో మనమందరం ఒకటిగా ఉంటే మన పార్టీకి తిరుగుండదు. దయచేసి వేదిక గుండగా నా ఇంటి నుంచి నేను అందరికి అప్పీల్ చేస్తున్నా, దయచేసి అందరూ కలవండి, మా భేదాభిప్రాయాలు వదిలిపెట్టండి. మాకు ఇగో అనేదే లేదు. అందరూ ఆ రకంగా ముందుకు పోదాం. అందరూ రాండి సార్, అన్ని మీకు అర్థమయ్యాయి. మారండి, ఇంకైనా మారండి. అందరూ కలిసికట్టుగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ అందరినీ కలుపుకొని ఎన్నికల ముందు మనం అందరూ ఏ రకంగా కష్టపడి మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన సోదరుడు పార్థసారథి గారి గెలుపుకి ఎంత విధంగా కష్టపడేమో, రేపు రాబోయే రోజుల్లో కూడా మరి సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల ప్రెసిడెంట్ కానీ, కౌన్సిలర్లు కానీ, ఇవన్నిటి కూడా మూడు పార్టీల్లో ఉన్న నాయకులందరూ కూడా, మరి ఎమ్మెల్యే గారు కూడా, ఆయన కూడా కొద్దిగా ఆయన మనిషి మంచివాడే కానీ ఆయన కొంతమంది పక్కదారి పట్టించారు. ఆయన కూడా వాస్తవాలు తెలుస్తా ఉన్నాయి, ఆయన కూడా తెలుసుకోవాలి. రేపు ఏదైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి చెడ్డు జరిగితే పేరు ఆయనకు వస్తుంది, ఆయనకు వచ్చిన తర్వాత మాకు వస్తుంది. అది కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని అందరినీ మీకోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని మీరు గుర్తించుకొని అందరికీ న్యాయం చేస్తారనే ఒక నమ్మకం. ఎవరైనా కొన్ని పొరపాట్లు చేసి ఉంటారు, తెలుసుకునే దానికి టైం పడుతుంది. ఆయన కూడా ఇప్పుడు అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. ఆయన కూడా అందరినీ కలుపుకొని ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి మరి ముందుకు పోతే ఆయనకి మంచిదే. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనమందరం నీ ఎన్నికలప్పుడు ఏ రకంగా కష్టపడామో ఆ రకంగా కష్టపడేదానికి ఆయన చేసే విధానం బట్టే ఉంటుంది. అది మరి ఆయనేమి బాగా చదువుకున్న వ్యక్తి, బాగా స్థిరవంతుడు కాబట్టి ఆయన కూడా ఆలోచించి, ఇప్పటికే టైం చాలా ఆలస్యమైంది. మరి 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు. మరి అందరూ సమిష్టిగా కూర్చొని అందరూ కూడా ఏ సమస్యలు లేకుండా ఎవరికి జరిగే న్యాయం వాళ్ళు చేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో కలిసికట్టుగా ఎన్నికల ముందు మనం ఏ రకంగా పార్థసారథి గారిని గెలిపించామో అదే రకంగా రేపు మూడు పార్టీలకు సంబంధించిన సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, మరి కౌన్సిలర్లు కానీ ఆ రకంగా గెలిపించడానికి నూతనంగా మన పార్టీ తరఫున ఎన్నికైన ప్రతి ఒక్కరు కూడా కష్టపడి, మనకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే ఆ ఆదేశాల ప్రకారం మనం పనిచేద్దాం. ఆ రకంగా మీరందరూ కూడా ఇన్ని రోజులు మా కుటుంబానికి మాకు ఏ రకంగా సహకరించారో, పార్టీకి ఏ రకంగా సహకరించారో అదే రకంగా సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. ముఖ్యంగా యాక్చువల్గా నేను ఇప్పుడు 11 గంటలకి బళ్ళారి కంటి డాక్టర్ దగ్గరికి నాకు అపాయింట్మెంట్ ఉంది. వారం రోజుల కింద నాకు కొద్ది కన్ను ప్రాబ్లం అయితే అక్కడ పోయి చూపించుకున్నా. ఈ రోజు ఈ ప్రోగ్రాం ఉన్నందువల్ల నేను డాక్టర్ గారికి 1 గంటకు వస్తానని 11 గంటల అపాయింట్మెంట్ 1 గంటకు మార్పించుకున్నా. మరి మీరందరూ కూడా ఎవరో బాధపడద్దండి. ఎందుకంటే అన్ని విషయాలు మన ఎంపీ గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, మన అబ్జర్వర్ గారు అయితేనేమి, అన్ని విషయాలు కూడా అధిష్టానం దృష్టికి ఇక్కడ ఏం జరిగేది అన్ని కూడా వాళ్ళకి అర్థమైంది. తొందరలోనే మనందరూ కూడా మంచి జరుగుతుందని ముఖ్యంగా నేను ఆశిస్తున్నానంటే మీరందరూ కూడా అన్న ఏదైనా ఉన్నది ఉన్నట్లు చెప్తాడనే నమ్మకం మీకు ఉంది. కావున ఖచ్చితంగా మనందరికీ మంచి రోజులు వస్తాయని నేను ఆశిస్తూ, అదే రకంగా మన పార్టీ ఖచ్చితంగా ఇన్ని రోజులు మనం అధికారంలో ఉన్నామా అనే ఒక్క ప్రతి ఒక్కరిలో ఉంది. ఒక్క 2 నెలల్లో మనం అధికారంలో ఉన్నామనే రకంగా అధిష్టానం నిర్ణయాలు తీసుకుంటుందని మీకు తెలియజేస్తున్నాం. మనం పార్టీ ఆఫీస్లో చేసుకుందామని మొదట నేను అనుకున్నాను. కానీ మనము ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి పార్టీ ఆఫీసు చాలా మంది మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అది మనకేదో అచ్చు కాలేదు అంటే అక్కడికి పోకుండా అందరూ నాయకులు, కార్యకర్తలు అన్నా ఇక్కడే బాగుంటుంది, ఇక్కడే ఏర్పాటు చేద్దామని చెప్తే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎంపీ గారికి, జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, మన అబ్జర్వర్ గారికి, అధ్యక్షుల గారికి, మన నియోజకవర్గంలో వాళ్ళ యొక్క అన్ని విషయాలు కూడా అధిష్టానం దృష్టికి తీసుకొని పోయాము. మరి అందరూ కూడా వీలైనంత తొందరలో మీ నియోజకవర్గంలో ఖచ్చితంగా మన వాళ్ళకి అన్ని రకాలుగా న్యాయం జరిగే రకంగా చూసుకుంటామని పెద్దల నుంచి మనకి సమాచారం వచ్చింది. కాబట్టి దాదాపు 16 నెలలు అయింది, మనకి సమస్యలు ఉన్నాయి మన కార్యకర్తలకి.
దాదాపు 16 నెలలు కావస్తున్నా కూడా మీరంతా ఆ రోజు నన్ను కూడా ఒక పార్లమెంట్ సభ్యునిగా నన్ను ఘన విజయంతో గెలిపించారు. లక్ష వేల మెజార్టీ అంటే అంత ఆషామాషి విషయంగా. మీ అందరి కష్టం ఉంది. మీ అందరి కష్టం వల్ల నేను ఈరోజు ఈ వేదిక మీద మైక్ పట్టుకుని నిలబడి మాట్లాడుతా ఉన్నాను. అందులో నాకు కూడా మీ రుణం తెంపుకోవడం కష్టంగా ఉంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ కూటమి ప్రభుత్వంలో భాగంగా మనం ఇక్కడ ఒక సీట్ కోల్పోవాల్సి వస్తే మీనాక్షి అన్న గారికి ఆ రోజు కొంత అన్యాయం జరిగిన వాస్తవం. అందులో భాగంగా అయినా కూడా ఈ రోజు అన్నగారు బాధపడుతూ ఉంటే గత 15 నెలల నుంచి మనకి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పంటే ప్రతి విషయాన్ని అది మీనాక్షి అన్నగారు తెలుసు, ఉమాపతి నాయుడు అన్నగారు తెలుసు, జిల్లా నాయకత్వానికి అయితేనేమి, రాష్ట్ర నాయకత్వానికి అయితేనేమి ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అందులో భాగంగా ఇందాకనే చెప్పారు మీకు మీనాక్షి నాయుడు అన్నగారు, త్వరలో రాబోతున్నాయని. వాస్తవం.
దయచేసి, ఎందుకంటే సభాపతి గారి విషయంలో అన్ని, ఎందుకంటే మీనాక్షి అన్న గారికి అన్ని విషయాలు ఆలోపు, ఎందుకంటే ఇద్దరు ధర్మాన సుబ్బారెడ్డి గారు ఉన్నారు కాబట్టి అన్ని విషయాలు సాధ్యమైనంత తొందరలో మీకు క్లారిటీ వస్తుంది. రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్ లో మనమంతా కూటమి ప్రభుత్వం గెలవించాలని కోరుకుంటున్నాం. విషయంలో ఏదైనా నాతో పాటు ఏదైనా రండి. విషయం నేను ఇక్కడ దయచేసి ఎందుకంటే కొంతకాలం ఢిల్లీ ఉంటాం కాబట్టి ఆ కారణం వల్ల నేను ఆదోని నియోజకవర్గానికి కారణం వల్ల నేను అందుబాటులో
నాయకులకి న్యాయం జరగడం లేదనేది ఇది జగమెరిగిన సత్యం. అయినా కానీ మనము అధిష్టానం దృష్టికి ప్రతి విషయం తీసుకొని పోతున్నాం. ఇప్పుడిప్పుడే ఒకటి ఒకటి మనకి 100%గా మన నాయకులకి, కార్యకర్తలకి, మన పార్టీకి న్యాయం జరుగుతుందనే నమ్మకం, విశ్వాసం నాకు కలిగింది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల ముందు మనం ఏదైతే పార్టీ ఆదేశాలు ఇచ్చారో, మనకి టికెట్ రాకుండా ఎవరికే అలయన్స్ లో టికెట్ వచ్చినా కూడా
ప్రాముఖ్యంగా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నాకు ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎలక్షన్స్ తర్వాత ఈ నాయకత్వాన్ని అంతా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కల్లారా చాలా చాలా సంతోషంగా ఉంది వాస్తవంగా. కాబట్టి నా నుంచి ఏ అవసరం ఉన్నా ప్రతి ఒక్కరూ నా దృష్టి తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈరోజు సాయంకాలం నేను కొంచెం నాకు సెలవు ఇస్తే అన్యథా భావించకుండా మీకు సెలవు ఇస్తుంటానని చెప్పేసి నమస్కరిస్తున్నాను.
కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచా కర్మణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పర్యవేక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యముతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని కమిటీ సభ్యుల ప్రమాణ పత్రం అని పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది. దాన్ని మనమందరూ కూడా, సభ్యులందరూ కూడా లేచి నిలబడి చెయ్యి ఇట్లా ముందరు పెట్టి నేను చదువుతాను, తమరందరూ కూడా అదే రకంగా ప్రమాణం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కమిటీ సభ్యుల ప్రమాణ పత్రం నేను చదవడానికి స్టార్ట్ చేసిన వెంటనే మరి ఎవరెవరికైతే మీకు పదవులు వచ్చాయో వాళ్ళందరూ కూడా లేచి నిలబడి, వాళ్ళ పదవులు రాని వాళ్ళు ఉంటే మీరు కూర్చోండి, నిలబడిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీకు ఏ ఏ పదవులు అంటే టౌన్ కమిటీలో కానీ, మండల కమిటీలో కానీ, క్లస్టర్లు కానీ, కో క్లస్టర్లు కానీ, యూనిట్ మెంబర్లు కానీ, మరి బూత్ ఇన్ఛార్జీలు కానీ, మా గ్రామ కమిటీలు కానీ, ఆ వార్డు కమిటీలు కానీ, ఆల్మోస్ట్ అందరూ కమిటీల్లో ఉన్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా లేచి చెయ్యి ఇట్లా ముందుకు పెట్టి నేను చదివిన దానికి మీ నోటితో కూడా మీరందరూ కూడా ప్రమాణం చేయాలి. గారికి, మరి మా రాష్ట్ర హౌసింగ్ బోర్డు డైరెక్టర్ అయిన సోదరుడు రామకృష్ణ గారికి, మరి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడైన అఫ్సర్ బాషా గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నియోజకవర్గ పార్టీ నాయకులు, మన పార్టీ అన్ని నియోజకవర్గాల్లో నూతనంగా ఎన్నిక కాబడిన సభ్యులతో ప్రమాణ స్వీకార కార్యక్రమాలు 11, 12, 13 నియోజకవర్గంలో ఈరోజు ఈ ప్రమాణ స్వీకారము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మన నియోజకవర్గ అబ్జర్వరు సోదరులు డోన్ సుబ్బారెడ్డి గారు, మరి వేదికను అలంకరించిన మన సోదరుడు రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, అదేవిధంగా.